నమస్తే సార్.
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. పేరండి?
కోటేశ్వరరావు నా పేరు.
ఏం చేస్తారండి మీరు?
నేను జిల్లా పరిషత్లో వర్క్ ఇన్స్పెక్టర్ పనిచేసి రిటైర్డ్ అయ్యా.
రిటైర్మెంట్ అయ్యారు. ఎలా ఉందండి రిటైర్మెంట్?
2014లో రిటైర్డ్ అయ్యా, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత.
రిటైర్మెంట్ లైఫ్ ఎట్లుందండి? రిటైర్మెంట్ లైఫ్ ఎలా ఉంది?
పర్వాలేదు పర్వాలేదు. నాకు ముగ్గురు అబ్బాయిలు హైదరాబాద్లో జాబ్ చేస్తారు. ముగ్గురు కోడళ్ళు అక్కడనే అంతా సెటిల్మెంట్ అయ్యారు అందరూ. మాకు ఇక్కడ ఓను అపార్ట్మెంట్ ఉంది, లక్ష్మీ గాయత్రి అపార్ట్మెంట్, బద్ది వెనక.
ఓకే, మీకు రిటైర్మెంట్ ఫండ్స్ అన్నీ వచ్చాయా సార్? రిటైర్మెంట్ అన్ని బెనిఫిట్స్ అన్నీ అందాయి?
అన్నీ వచ్చింది, ఆల్మోస్ట్ కంప్లీట్, ఏం ఇది లేదు.
ఓకే సార్, మీరు ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యారు కాబట్టి మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు comparing to KCR and Revanth Reddy, who is the best sir?
అంటే ఆ టైంలో చాలా ఎంప్లాయీస్కైనా రిటైర్మెంట్ ఎంప్లాయీస్కైనా కొద్దిగా ఇబ్బందిగానే ఉండేది. ఇప్పుడు మాత్రం ఈ గవర్నమెంట్లో పెన్షన్స్ మాత్రం 1వ తారీఖే పడుతున్నాయి, రిటైర్డ్ ఎంప్లాయీస్కైనా వర్కింగ్ ఎంప్లాయీస్కైనా అందరికైనా. కొద్దిగా ఆయన గవర్నమెంట్లో మాత్రం చాలా 13వ తారీఖు 14వ తారీఖు అట్లా పడాయి ఎంప్లాయీస్, వర్కింగ్ ఎంప్లాయీస్ కూడా అంతే పడాయి అప్పుడు. ఇప్పుడు
కొత్తగా రిటైర్మెంట్ అయ్యే ఎంప్లాయీస్కి బాండ్ సిస్టమ్ అనేది ఒకటి తెచ్చారంట కదా సార్, అది యూస్ఫుల్లా అయితే యూజ్లెస్ సార్? అది
అది ఇస్తారట, బాండ్స్ ఇస్తారు ఇప్పుడు. ఎందుకంటే అమౌంట్ లేదు కాబట్టి వీళ్ళ దగ్గర బాండ్స్ ఇస్తారట ఇప్పుడు కొత్తగా రిటైర్డ్ అయ్యే వాళ్ళకి. అది పరిస్థితి.
ఆ బాండ్స్ వచ్చే వాళ్ళకి ఏమైనా ఎట్లా ఉంటుంది సార్ అది ఫర్దర్గా రిటైర్మెంట్?
వాళ్ళకంటే ఇప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది కదా బాండ్స్ ఇస్తే, బ్యాంకులలో పెడితే, అది పరిస్థితి.
ఓకే, ఓకే ఓకే.
అది
ఇప్పుడు ఎట్లా ఉంది సార్? ఇప్పుడు పబ్లిక్, జనరల్ పబ్లిక్ ఎలా ఉన్నారు సార్? హ్యాపీగానే ఉన్నారంట?
జనరల్ పబ్లిక్లో కూడా మంచిగానే ఉంది ఇప్పుడు ఈ గవర్నమెంట్లో. ఎందుకంటే మొన్న చూశారుగా వానలు వరదలు, అప్పటికప్పుడు మనకు ఖమ్మం జిల్లాలో ముగ్గురు మినిస్టర్లు, అందులో డిప్యూటీ సీఎం కూడా మన భట్టి విక్రమార్క గారు, వీళ్ళంతా బాగానే హెల్పింగ్ చేశారు, బాగానే ఉంది. అదొకటి. అక్కడ ఏటి మీద బ్రిడ్జి కూడా తయారవుతున్నది, ఏది మన రోప్ బ్రిడ్జి అది. అవి ఇక్కడ కూడా మా పెండింగ్లో ఉండే ఏది శారదీనగర్ పోయే దాంట్లో రైల్వే బ్రిడ్జి అండర్ గ్రౌండ్ మనం ఈ గవర్నమెంట్ వచ్చిన తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఓపెన్ అయింది అది. బాగానే ఉంది.
మొన్న టీచర్స్ ఎమ్మెల్సీలో Congress వెనకంజ ఉండడానికి కారణం ఏముంటుంది సార్? Congress బ్యాక్వర్డ్ రావడానికి కారణం ఏముంటుంది?
ఏ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అది మరి 17 మంది నిలబడ్డారండి దానికి.
టీచర్ ఓకే.
దానికి 17 మంది నిలబడ్డారు కాబట్టి వాళ్ళకి ఛాన్స్ లేకపోయింది. ఇక వాళ్ళ టీచర్ యూనియన్ లీడరే వచ్చాడు. మిగతా జిల్లాలో మాత్రం బీజేపీ వచ్చింది. అది
ఇప్పుడు వచ్చేసరికి Teenmar Mallanna ఉన్నారు sir. Teenmar Mallanna Congress MLC graduates, ఆయన గ్రాడ్యుయేట్ సోర్స్ మీద Congress పార్టీ సింబల్ మీద గెలిచారు.
అవును అవును అవును
ఇప్పుడైనా బీసీ ఉద్యమం అనుకుంటే బయటకు వచ్చారు, దానిపై మీ ఒపీనియన్ సార్?
అవును. అలాగే Teenmar Mallanna అంటే ఎక్కువ చూపెడుతున్నారులే కానీ అంత ఆయన కూడా Congress ఇది చేసింది కాబట్టి గెలిచాడు, ఆయనకి సపోర్టింగ్ చేశారు కాబట్టి. అది
అంటే ఇప్పుడు ఆయనని బయట పార్టీ నుంచి బయటకు తరిమేశారు అనేసి అంటున్నారు.
అది అటువంటిది ఏం లేదే, ఇంకా అటువంటిది ఏమంటారు లేదు కదా, బయటికి పంపించే ఏర్పాటు అని అది అని. అది
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ ఖమ్మంలో మన అసెంబ్లీలో ఉన్నాం కదా, పువ్వాడ అజయ్ ఉన్నప్పుడు గవర్నెన్స్ బాగుందా, ఇప్పుడు బాగుందా సార్?
అవును. పువ్వాడ అజయ్ గారు ఉన్నప్పుడు అంటే ఇప్పుడు కొన్ని కొన్ని బజార్లు బాగా డెవలప్ చేశాడు ఆయన.
ఓకే
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బజార్లు కూడా బాగానే డెవలప్ అవుతున్నాయి. కొన్ని కొన్ని మార్కెట్లు కూడా ఈ తుమ్మల నాగేశ్వరరావు గారు బాగా రిస్క్ తీసుకొని మళ్ళీ డెవలప్ చేస్తుండు తుమ్మల నాగేశ్వరరావు గారు.
ఓకే. అయితే ఇద్దరికి ఎంత స్కోర్ ఇస్తారు సార్?
అయ్యిందే బాగుంది అసలు అనకూడదు లేదు తుమ్మల నాగేశ్వరరావు గారు
తుమ్మల నాగేశ్వర్.
బాగా పెద్ద మనిషి, చెప్పింది చేస్తాడు ఆయన. అప్పుడు ఆర్అండ్బి మినిస్టర్ అప్పుడు కూడా ఖమ్మం రూరల్ మండలం, నేను రూరల్ మండలం వర్కింగ్ పెడితే చాలా డెవలప్ చేశాడు. రోడ్లు గీడ్లు అన్నీ బాగా డంబర్ రోడ్లు వేయించాడు, విలేజ్లలో బ్రిడ్జిలు కట్టించాడు. పల్లెగూడెం దగ్గర మారమ్మ గుడి తర్వాత ఇటు తలదారిపల్లి దగ్గర ఇవన్నీ చాలా డెవలప్ చేశాడు ఆయన టైంలో.
ఓకే సార్, ఇప్పుడు మనది వాటర్ ఫెసిలిటీ కృష్ణా వాటర్ వచ్చేసరికి కృష్ణా వాటర్ ఉంది కదా సార్, కృష్ణా వాటర్ కెనాల్ మనకి సాగర్ ప్రాజెక్ట్ నుంచి వాటర్ లెవెల్స్ తగ్గుతున్నాయి మనకి ఖమ్మంకి, అది బైఫర్ఫికేషన్లో మనకి పోతుంది అంటున్నారు.
అవును అవును అవును.
దీనివల్ల ఖమ్మం ఏమైనా డ్రౌట్ వచ్చే కరువు వచ్చే ఛాన్స్ ఉందా సార్?
ఇప్పుడు దాని గురించి కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వీళ్ళు దాని గురించి జరుగుతున్నాయి చర్చలు, పోకుండా చేయాలని. అది చంద్రబాబు నాయుడు కూడా తెలంగాణకి ఇది చేయాలని ఆయన కూడా బాగానే ఇది చేస్తుండు. నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ లోకేష్ కొడుకు అందరూ అది పరిస్థితులు
ఓకే ఓకే. ఇప్పుడు ఖమ్మం అయితే డెవలపింగ్ అవుతుంది అంటారు సార్.
గ్యారంటీ, దాంట్లో టాకా లేదు. అప్పుడు ఈ మన పువ్వాడ అజయ్ గారు ఉన్నప్పుడు ఈ ఆర్టీసీలో కూడా అప్పుడు దుబ్బాక ఎమ్మెల్యే ఉండే కదా రఘునందనరావు గారు, ఈ డిపోలో కూడా బస్సులు సరిగా మెయింటెనెన్స్ సరిగా లేక సరిగా నడవట్లే. అప్పుడు మన ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లా నుంచి యాదగిరిగుట్టకు బస్సు అన్నారు. ప్రతి డిపో నుంచి ప్రతి జిల్లా నుంచి ఒక్క బస్సు కూడా మన ఏడు డిపోలు ఉన్నాయి ఖమ్మం జిల్లాలో, ఒక్క డిపో నుంచి కూడా బస్సులు లేవు. నేను అప్పుడు ఉద్యోగం చేసుకుంటూ కూడా ఇక్కడ అక్కడ ఆ ఏరియా వాళ్ళు జాబులు చేస్తారు కదా, డిఎం గారిని అందరినీ కలిసి మాట్లాడి ఒక బస్సు వేయించి అది కొన్ని రోజులు నడిపారు, కొన్ని రోజులు తీసేశారు.
ఇప్పుడు కేసీఆర్ నేను 2.0 బయటికి వస్తున్నా, ఇప్పుడు నేను ఇంకా రచ్చ రచ్చ అంటున్నారు కదా సార్, దానిపై మీ ఒపీనియన్? నేను బయటికి వస్తున్నా, నిద్ర ఇప్పుడు లేచినా అంటున్నాడు కదా.
ఏది వచ్చినా ఏది చేసినా కొద్దిగా కొద్ది కష్టమేలేండి. ఇప్పుడు
ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఎవరెవరికి ఉంటుంది సార్ 20 ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో?
రాబోయే ఎలక్షన్లో ఇప్పుడే చెప్తాం సార్ మనం, ఇంకా 5 years ఉంది.
మనం 1.5 year నుంచి చూస్తున్నాం కదా,
చూస్తున్నాం కానీ చెప్తున్నాం కదా, అప్పుడు కూడా తగ్గుతాయి ఎట్లయినా వాళ్ళకి బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళకి సీట్లు.
ఎంపీ సీట్లు ఎందుకు రాలేదంటారు సార్?
ఎంపీ సీట్లు అంటే ఇప్పుడు గొడవలు గందరగోళాలు అయినాయి కాబట్టి అంత Congress వాళ్ళు బాగా వచ్చినాయి కాబట్టి ఎమ్మెల్యే సీట్లు బాగా వాళ్ళ సపోర్టింగ్ చేసి గెలిపించారు.
ఎంపీ సీట్లు. ఇప్పుడు ఇక్కడ మన ఈయన శ్రీనివాసరెడ్డి గారు ఈయంకుడేనా, మరి ఆయన కూడా మంచిగా తిరిగాడు, చేశాడు, చెందాడు. రఘునందన్ రెడ్డి గెలిచాడు.
ఓకే సార్, మొత్తానికి Congress కి ఎన్ని మార్క్స్ ఇస్తానంటున్నారు?
Congress కి
ఎన్ని మార్క్స్ ఇస్తారనుకోండి ఇప్పుడు దాకా చూసిన గవర్నెన్స్లో?
ఎన్ని వార్డులు అంటారా?
మార్క్స్ 100కి.
100కా ఎన్ని మార్క్స్ అంటారా? పర్వాలే, బాగానే 80 దాకా వస్తాయి మార్క్స్.
80 దాకా వస్తుంది. Okay sir, thank you.
Thank you.